అందరికీ నమస్కారం. నేను మీ గుండాల ప్రేమ్ కుమార్. ఎస్, ఈరోజు మరొక పాట పాడి వినిపించడానికి, మిమ్మల్ని అందరినీ ఒక సందేశాత్మకమైనటువంటి పాట మీ అందరి కోసం వినిపించడానికి మా కళాకారిణీలు మరి అనంతలక్ష్మి, లక్ష్మి మరి వీరి చేత విప్లవమా ఓ విప్లవమా అనేటువంటి అద్భుతమైనటువంటి పాటను పాడి వినిపించడానికి మా ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి, ఎస్, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి మరి కళాకారిణీలు పాడి వినిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ పాట విందాం ఈ పూట వారి నోట.
విప్లవమా ఓ విప్లవమా, నీది చెరగని చరితేనమ్మా, మచ్చలేని నీ చరితకు మసిపూస్త ఉన్నరే అమ్మా. విప్లవమా ఓ విప్లవమా, నీ ఎగిరే ఎర్రని జెండను మట్టుబెట్ట కసాయి మూకలు కాసుకు కూసుండ్రమ్మా. ఈ అందరి వీరుల త్యాగము, ఈ అందరి వీరుల త్యాగము, ఆ నింగిన వెలసిన తారవో విప్లవమా. విప్లవమా ఓ విప్లవమా, నీది చెరగని చరితేనమ్మా, మచ్చలేని నీ చరితకు మసిపూస్తూ ఉన్నరే అమ్మా, మచ్చలేని నీ చరితకు మసిపూస్తా ఉన్నరే అమ్మా. చికాగో నగరమున చిందిన నెత్తురువో, కార్మిక కర్షకుల ఎత్తిన పిడికిలివో. చికాగో నగరమున చిందిన నెత్తురువో, కార్మిక కర్షకుల ఎత్తిన పిడికిలివో. మా వీరుల మరణం పొడిచే ఎర్రని పొద్దువో, మా వీరుల మరణం పొడిచే ఎర్రని పొద్దువో. సంపన్నులంతా నిన్ను, సంపన్నులంతా నిన్ను స్వాగతిస్తలేదమ్మా. విప్లవమా ఓ విప్లవమా, నీది చెరగని చరితేనమ్మా, మచ్చలేని నీ చరితకు మసిపూస్త ఉన్నరే అమ్మా, మచ్చలేని నీ చరితకు మసిపూస్త ఉన్నరే అమ్మా. ప్రకృతమ్మ నీకు ప్రాణం పోసింది, గోదావరిలోయ నీకు అడుగులు నేర్పింది. ప్రకృతమ్మ నీకు ప్రాణం పోసింది. గోదారిలోయ నీకు అడుగులు నేర్పింది. మోదు భువనము నుదుటన సింధూరమాయే, మోదు భువనము నుదుటన సింధూరమాయే. ఈ దోపిడి దొంగలు నిన్ను, ఈ దోపిడి దొంగలు నిన్ను హేళన చేస్తున్నారే. విప్లవమా ఓ విప్లవమా, నీది చెరగని చరితేనమ్మా. మచ్చలేని నీ చరితకు మసిపూస్తా ఉన్నరే అమ్మా. మచ్చలేని నీ చరితకు మసిపూస్తా ఉన్నరే అమ్మా. ధరణి పైన నీ అడుగు అణచివేతను తరిమి, హేళన బ్రతుకును చూసి ఎగసిన నింగిన మెరుపై. ధరణి పైన నీ అడుగు అణచివేతను తరిమి, హేళన బ్రతుకును చూసి ఎగసిన నింగిన మెరుపై. అమరుల స్మృతి చిహ్నం నేలన సుత్తి కొడవలాయే, అమరుల స్మృతి చిహ్నం నేలన సుత్తి కొడవలాయే. నీ నింగిన ఎగసిన సింగిడివో, నువ్వు నింగిన ఎగసిన సింగిడివో, మా భవిష్యత్ తరాల దివిటివో. విప్లవమా, విప్లవమా ఓ విప్లవమా, నీది చెరగని చరితేనమ్మా. మచ్చలేని నీ చరితకు మసిపూస్తా ఉన్నరే అమ్మా. విప్లవమా ఓ విప్లవమా, నీ ఎగిరే ఎర్రని జెండను మట్టు పెట్ట కసాయి మూకలు కాసుకు కూర్చుండ్రమ్మా. మట్టు పెట్ట కసాయి మూకలు కాసుకు కూర్చుండ్రమ్మా. మట్టు పెట్ట కసాయి మూకలు కాసుకు కూర్చుండ్రమ్మా.
ధన్యవాదములు. ఎలా అనిపించింది అనంతలక్ష్మి, లక్ష్మి, ఈ పాట విన్న తర్వాత మీకు ఎలా అనిపించింది? మీరు పాడిన తర్వాత ఈ పాట నేర్చుకోవడానికి ఎంత కష్టపడ్డారు, ఎక్కడ నేర్చుకున్నారు? ఒక రెండు మాటల్లో మీరు ప్రేక్షకుల కోసం ఒక రెండు మాటలు చెప్పండి అనంత.
అందరికీ నమస్కారం. నా పేరు అనంతలక్ష్మి, ప్రకాశం జిల్లా, ఒంగోలు. మేము ఇది సొంత కృషితోనే నేర్చుకుంటున్నాము. ఎవరి దగ్గర నేర్చుకొని ఏమి లేదు, సొంత కృషి ఇది. మేము ఎలా పాడామో మీ కామెంట్ల ద్వారా మాకు తెలియచేయాలి.
సూపర్. యా, మరి చూశారు కదా, అనంతలక్ష్మికి గురువు ఎవరు లేరు. తనకు పాట అంటే ఇష్టం, పాట అంటే ప్రాణం. కేవలం ఆ ఉన్నటువంటి పాటను నేర్చుకొని వింటూ మరి కొన్ని వేల మంది ముందు ప్రదర్శిస్తూ ఒక అద్భుతమైనటువంటి గాయనిగా అతి తక్కువ కాలంలో ఎక్కువ పేరుని సంపాదించుకున్నది మా అనంతలక్ష్మి. అలాగే మా అనంతలక్ష్మికి మరో చిన్న గాన కోకిల మా లక్ష్మి కూడా తోడైంది. మరి తన నోట కూడా జస్ట్ కేవలం ఒక రెండు మాటలు విన్నాం. లక్ష్మి, మరి అనంతలక్ష్మి దగ్గర చేరిన తర్వాత మీరు ఒక ట్విన్స్ లాగా, అంటే ఒక కౌలు పిల్లల్లాగా, మరి పాటల పల్లకిలో ప్రవహించేటువంటి, ఊరేగేటువంటి మీరు ఒక గాయనిలుగా మీరు ఉంటున్నారు. తనతో నీకు ఈ జర్నీ, ఈ ప్రయాణం, ఈ పాటల ప్రయాణం ఎలా అనిపించింది?
నాకు చాలా సంతోషంగా ఉంది, దేవుడు అక్క నాకు పరిచయం చేసినందుకు. మాది మార్కాపురం, ప్రకాశం జిల్లా. అక్క నాకు తోడైన దగ్గర నుంచి నేను అక్కతో కలిసి పాటలు పాడుతున్నాను. అక్క నాకు అన్ని పాటలు నేర్పిస్తున్నారు, తనతో పాటు పాడిస్తున్నారు.
ఎస్, చూసారు కదా ఫ్రెండ్స్, మరి ప్రేక్షకులందరూ, మరి నిజంగా వీరికి ఎటువంటి శిక్షణ లేకపోయినా కేవలం వారికి అనంతలక్ష్మి ఫస్ట్ పాట నేర్చుకొని మరి లక్ష్మికి తన గాత్రాన్ని కూడా నేర్పిస్తూ తన వెంట మరి ఊరూరా మరి పాడిస్తూ తన పాటలో కూడా తనను భాగస్వామిగా చేర్చుకొని ఈరోజు ఒక అద్భుతమైనటువంటి గాయనిలుగా ఎదుగుతున్నారు. కాబట్టి ఇలాంటి మట్టిలో మాణిక్యాలకి మీరు సపోర్ట్ చేస్తారా? చేయండి అని నేను అడగను. నిజంగా మీకు మనసు ఉంటే, పాట అంటే మీకు ప్రాణమైతే, మరి వీరిని చూసి వారికి కాస్త ధైర్యాన్ని ఇవ్వాలని, వారికి కాస్త ప్రోత్సాహాన్ని ఇవ్వాలని మాత్రమే కోరుకుంటూ మీ Gundala Prem Kumar. Thank you.
Thank you.